హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దోశ దోశ ప్యాటర్న్ చేసుకుందామండి. స్పెషల్ దోశ ప్యాటర్న్ అనమాట. ఇది రాగిపిండి దోశ అనమాట. అది నానబెట్టుకున్నాం పిండి. ఎలా నానబెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నా అండి. ఈ గ్లాస్ సరిపడా రాగులు రాగులు తీసుకున్నా. ఇదిగోండి, ఒక గ్లాసు రాగులు తీసుకున్నా. ఒక దాంట్లో రాగులు తీసుకు ఇదిగోండి, రెండు గ్లాసులు అనమాట రేషన్ బియ్యం తీసుకుంటున్నా. రెండు గ్లాసులు రేషన్ బియ్యం అండి. ఇందులో వచ్చేసి మన ఉప్పుడు బియ్యం అన్నమాట. ఉప్పుడు బియ్యం కూడా ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటా. ఒక గ్లాస్ తీసుకున్నా ఉప్పుడు బియ్యం. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇది వచ్చేసి పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు పొట్టు మినపప్పు ఒక గ్లాస్ అన్నమాట. మూడు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి కదా, మూడింటిని అనమాట. ఇందులో వచ్చేసి మెంతులు మెంతులు నానేసుకోండి, రైస్లో వేసేసుకోండి మెంతులు. ఇందులో ఇప్పుడు ఈ మూడిట్లో వాటర్ పోసుకుందాం మనం.
ఎండకు పోయి.
మూడు అనమాట. త్రీ అవర్స్ నానాలి. నానా నానాక గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. త్రీ అవర్స్ అనమాట నానినాయి కదా, క్లీన్ చేసి పెట్టుకున్నాం. మినపప్పు బియ్యం అను ఇందులో బియ్యంలో మనం ఇవి ఉన్నాయిగా ఇప్పుడు బియ్యం, ఈ బియ్యం వేసుకున్నాం, మెంతులు వేసుకున్నాం కదా, ఇవి నానినాయి. ఇది వచ్చేసి రాగి రాగి నానినాయి అనమాట. ఇవన్నీ నానినాయి, క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం.
రావులు వేసుకున్నాం కదండి, మినపప్పు వేసుకున్నాం, పొట్టు మినపప్పు. కొంచెం మెదగాలండి. మెదిగినాక మనం రైస్ వేసుకుందాం. కొంచెం ఇప్పుడు మెదిగింది కదా, ఇందులో రైస్ వేసుకుందాం. చూడండి మెదుగుతుంది, మంచిగా మెదగాలన్నమాట. పిండి గ్రైండ్ అయిందండి, మంచిగా ఇట్లా మెదగాలన్నమాట. ఇప్పుడు ఎత్తేసుకుందాం. మెత్తగా మెదిగిపోయింది, ఎత్తేసుకుందాం. రాగి పిండి ఇదన్నమాట. ఇప్పుడు నైట్ రుబ్బాం కదా, ఇది పులవాలన్నమాట. మార్నింగ్ చూద్దాం దీన్ని ఎలా ఉంటుందో. పులవాలన్నమాట పిండి. ఈ పిండి ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి, ఎందుకంటే మనం ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కదా, ఈ పిండితో ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. మార్నింగ్ వచ్చేసరికి పులిసిపోతుంది. చూద్దాం మార్నింగ్ ఎలా ఉంటుంది. రాగి పిండి నైట్ పులవ పెట్టుకున్నాం కదండి, ఆ పిండి పులిసిందో లేదో చూద్దాం. ఇగోండి చూసారా, రాగి దో రాగి దోశ పిండి ఎట్లా పులిసిందో చూడండి. మంచి పులిసిందండి పిండి. ఇందులో మనం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. సాల్ట్ వేసి కలుపుకుందాం. సాల్ట్ వాటర్ వేసేసుకుందాం కొంచెం. రాగి దోశ పిండి అనమాట, చాలా హెల్దీ అండి ఇది. దోశ ప్యాటర్న్ లాగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇక దోశలు వేసుకోవడమే అండి ఇవి.
చూసారుగా, ఇలా కంటెంట్స్ రావాలన్నమాట. ఇక మనం ఇవి దోశలు వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని పోయి దోశలు వేసేసుకుందాం. పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. బాగా హెల్తీ ఫుడ్ అండి. ఈ పిండితో అనమాట మనం ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, పొంగడాలు కూడా వేసుకోవచ్చు. ఆ వీడియో కూడా చూపిస్తా తర్వాత తర్వాత వీడియోలో చూపిస్తా, షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ పొంగడాలు కూడా వేసుకోవచ్చు అనమాట. అది దోశ కాలింది కదా మంచిగా, చూసారా బబుల్స్ బబుల్స్ వచ్చింది దోశ మొత్తం ఇట్లా బబుల్స్. దీన్ని మనం తిప్పేసుకుందాం దోశని.
ఎందుకురా అమ్మ ప్రాణానికి?
కాలింది కదండి, ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. దోశ
వెళ్తున్నా, బాయ్.
చూసారండి, బబుల్స్ బబుల్స్ వచ్చింది మంచిగా రాగి దోశ. దీని మీద మనం కావాలనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్ అవి ఇవి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీ హెల్దీ అండి. ఈ పిండితో అనమాట, ఈ రాగి పిండితో పొంగడాలు కూడా వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. షార్ట్ వీడియోలో ఇడ్లీ చూపిస్తామండి దీని మీద, చూద్దురు. కానీ పొంగడాలు అయితే బాగుంటాయి, పొంగడాలు కూడా చూపిస్తాను నేను ఇందులో. వేసుకుందాం ఇప్పుడు మనం దోశ. అయిపోయిందండి, దీన్ని తిప్పేసుకుందాం దోశని. అయిపోయిందండి, మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. స్పెషల్ రాగి దోశ రెడీ అండి. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.